హాయ్ అండి అందరికీ, welcome back to my channel Allinone mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా పెసరపప్పు అనమాట. ఒకసారి ఇలా టమాటో వేసి పెసరపప్పు ట్రై చేయండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. దీంట్లో కారం వేయమన్నమాట, ఓన్లీ ప పచ్చిమిర్చి వేసి పప్పు చేస్తే చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి రైస్లోకి ఇలా పప్పు వేసుకొని ఏదన్నా ఫ్రై కానీ లేదంటే అప్పడాలు ఏదన్నా వేసుకొని ఈ పప్పుతో తింటుంటే చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. దీంట్లోకి ఆవకాయ పచ్చడి అలాగే నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసే కందిపప్పు కాకుండా ఇలా ఒకసారి పెసరపప్పు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాము. ముందుగా ఇక్కడైతే నేను ఒక కప్పుని పెసరపప్పుని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పెసరపప్పుని స్టవ్ మీద బౌల్ పెట్టుకొని బౌల్లోకి యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలన్నమాట. పెసరపప్పు బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని టూ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ అయితే మాడిపోతాయి అన్నమాట త్వరగా. చూసారు కదా, టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఈ గిన్నెని పెసరపప్పుని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. పెసరపప్పు అనేది త్వరగానే ఉడికిపోతుంది, కుక్కర్లో చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా నార్మల్గా బౌల్లో వేసి చేసుకున్నా కానీ పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది. చూసారు కదా, పప్పు అయితే ఇక్కడ చాలా వరకు ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక పచ్చిమిర్చి, మనకి కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు పచ్చిమిర్చిని యాడ్ చేశాను. కారం ఏమి వేయం కాబట్టి పప్పు అంతా కూడా పచ్చిమిర్చితోనే మనకి కారంగా ఉంటుంది. అందుకే పచ్చిమిర్చిని కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసాను. తర్వాత ఒక ఆనియన్ అలాగే రెండు టమాటోలను కూడా వేసాను అనమాట. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో చింతపండు వేయకపోయినా పర్లేదు, లెమన్ లెమన్ పిండుకున్నా కానీ సరిపోతుంది. లేదంటే ఇలా చింతపండు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. చింతపండు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టమాటోలు, ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు వీటిని ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. టమాటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా చేసుకోవాలి. ఈ పప్పుని ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఇలా చేసుకోవాల్సిన అవసరం ఏముండదు, లేదంటే ఇలా మెత్తగా చేసుకోవచ్చు. ఈ పప్పు అనేది కొంచెం పలుచగా ఉంటేనే చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఇక్కడ ఇలా మెత్తగా అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి ఇలా అన్నీ వేసుకొని తాలింపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని తాలింపు వేసుకుంటే పెసరపప్పు అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. నేను ఎప్పుడు పెసరపప్పు చేసినా కూడా ఇలాగే చేస్తాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు కూడా త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. చూసారు కదా, ఇక్కడ తాలింపు కూడా వేసేసాను. పప్పు అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ పప్పు ఎక్కువగా పప్పు వేసుకొని నేనైతే దీనికి కాంబినేషన్గా కాకరకాయ ఫ్రై చేశాను అనమాట. లేదంటే ఆవకాయ నెయ్యి వేసుకుని కూడా తినేయవచ్చు, చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ పెసరపప్పుని ఇలా ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.